శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర తొమ్మిదవ భాగము. శ్రీ స్వామివారి ఆహారపు పద్ధతి. పకీరుమాణ్యం భూమిని చూసి వచ్చిన తర్వాత శ్రీ స్వామివారు శ్రీధర్రావు గారి ఇంటికి తిరిగి వచ్చేశారు. వెంటనే ఆయన ధ్యానం చేసుకోవటానికి వెళ్ళిపోయారు. ప్రభావతి గారు వంట పని మొదలుపెట్టి తమ ఇంటికి సిద్ధపురుషుడు వచ్చాడని సంబరపడుతూ రెండు రకాల కూరలు, పప్పు, పులుసు, పచ్చడి, పాయసం వగైరాలతో చిన్నపాటి విందు భోజనం వండిపెట్టారు. కొద్దిసేపటి తర్వాత శ్రీ స్వామివారు ఇంట్లోకి వచ్చారు. నాయనా, భోజనం వడ్డించమంటారా అడిగారు ప్రభావతి గారు. అన్నం పెట్టు తల్లి, త్వరగా వెళ్ళిపోతాను అన్నారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారు పీట మీద కూర్చున్నారు. ఆయన ముందు విస్తరి వేసి అందులో తాను చేసిన కూరలు, పప్పు వడ్డించి అన్నం కూడా పెట్టి ఆపై నెయ్యి కూడా వేసి ఆయన వైపు చూశారు ప్రభావతి గారు. ఆ ప్రక్కనే శ్రీధర్రావు గారు కూర్చుని ఉన్నారు. శ్రీ స్వామివారు విస్తరిలో వడ్డించిన ఆహార పదార్థాల వైపు ఒక్కసారి తెరిపారా చూశారు. అమ్మా, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి కూడా వడ్డించమ్మా అంటూనే అప్పటిదాకా విస్తరిలో ఉన్న పదార్థాలన్నీ అన్నంలో ఒకటిగా కలిపేశారు. అమ్మా, ఆ పెరుగో మజ్జిగో అది కూడా తీసుకురామ్మా అన్నారు. ప్రభావతి గారు నొచ్చుకున్నారు. ప్రక్కనున్న శ్రీధర్రావు గారు మౌనంగా చూస్తున్నారు. అది కాదు నాయనా, మీకోసమని రుచిగా శుచిగా చేశాను, మీరు ఇలా. ఆవిడ మాట పూర్తి కాకముందే, అమ్మా, నేను సన్యాసిని, మా సన్యాసులకు రుచులు ఉండకూడదు తల్లి. అలా రుచికి అలవాటు పడితే జిహ్వ అదే రుచి, అంతకంటే ఇంకా మంచిదేదైనా ఉంటే ఆ రుచి కావాలని కోరుకుంటుంది. ఇప్పుడు నువ్వు చేశావే ఈ బెండకాయ కూర బాగుందనుకో, ప్రభావతమ్మ చేసిన బెండకాయ కూర బాగుంది, మరోసారి తినాలనిపిస్తుంది. ఇంకొకరు చేసిన చారు మహత్తరంగా ఉందని దానిని కోరుకుంటుంది. అందుకనే యోగులు, సిద్ధులు, సాధకులు, సన్యాసులు తమ ఆహారాన్ని చంపుకొని నాలుగైదు ఇళ్లలో భిక్ష స్వీకరించి దానిని ఒకే ముద్దగా చేసుకుని ఆహారంగా తీసుకుంటారు. జిహ్వను అరికట్టటం సాధకుల మొదటి లక్షణం. ఈరోజు మీ ఇంట్లో ఉన్నానని నీవు చేసిన ప్రతి పదార్థాన్ని విడివిడిగా రుచి చూస్తూ భుజిస్తే రేపటి నుండి ఈ నాలుక నా మాట వింటుందా? వేసే తల్లి, నీవు చేసిన అన్ని పదార్థాలు ఒకేసారి వడ్డించు అన్నారు. ప్రభావతి గారు ఇక చేసేదేమీ లేక తాను చేసిన పాయసం కూడా తెచ్చి పెరుగుతో సహా విస్తరిలో వడ్డించారు. శ్రీ స్వామివారు అన్నీ కలిపేసి తినేశారు.
ఆ తర్వాత శ్రీధర్రావు గారు, ప్రభావతి, నీకు గుర్తుందా, మనం కంచి కామకోటి పీఠాధిపతి పరమాచార్య గురించి విని ఉన్నాము. వారు కూడా ఇలాగే జిహ్వను అదుపులో పెట్టుకోవటానికి ఒకసారి గోమయంతో తమ నాలుకను శుద్ధి చేసుకున్నారు. ఆ అనుభవాన్నే మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాము. మన అదృష్టం ఏమిటంటే ఒకానొక సాధకుడికి కొంతకాలం పాటు ఆశ్రయమిచ్చి సేవ చేసుకోగలడం అన్నారు. ప్రభావతి గారు కూడా మనసులో సమాధానపడ్డారు. శ్రీ స్వామివారు ఆహారం స్వీకరించిన తర్వాత ఆ దంపతులను పిలిచి, మీకు లభ్యమైన శివలింగం పూజాపీఠంలో ఉందన్నారు కదా, ఒకసారి చూపించండి అన్నారు. శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారిని తమ పూజాగదిలోకి తీసుకుని వెళ్లి పూజాపీఠంలో ఉన్న శివలింగాన్ని చూపారు. శ్రీ స్వామివారు ఆ శివలింగాన్ని చేతిలోకి తీసుకుని దానిని తన హృదయానికి ఆనించుకుని ఒకానొక సమాధి స్థితిలోకి వెళ్లారు. సుమారు పది పదిహేను నిమిషాల పాటు శ్రీ స్వామివారు అలా నిశ్చలంగా ఉండిపోయి తిరిగి జాగ్రత్తగా పూజాపీఠంలో యథాస్థానంలో ఉంచారు. మీ ఇంటికి ఈశ్వరుడొచ్చాడు, నేనూ వచ్చాను అమ్మా. నీది వైష్ణవ భక్తి, ఆ లక్ష్మీ నృసింహుడినే కొలుస్తున్నావు. ఇక ఆలస్యం చేయకుండా ఉదయం మనం చూసిన పొలంలో బావి త్రవ్వించే కార్యక్రమం చేద్దాము. మీరే మొదలు పెట్టాలి. శ్రీ స్వామివారు మాట్లాడిన మాటల్లో శ్రీధర్రావు ప్రభావతి గార్లకు పొంతన ఉన్నట్లు అనిపించలేదు. సగం సగం మాట్లాడారేమో అని సరిపెట్టుకొని బావి ఎక్కడ త్రవ్వించాలి నాయనా అని మాత్రం ప్రభావతి గారు అడిగారు. రేపు ఉదయాన్నే స్థల నిర్ణయం చేసి నేను తిరిగి మాలకొండకు వెళ్ళిపోతాను. గృహస్థుల వద్ద ఎక్కువ కాలం మాలాంటి సన్యాసులు ఉండరాదు అన్నారు. అన్న విధంగానే మరుసటి రోజు ప్రొద్దున్నే బావి త్రవ్వడానికి స్థలం చూపారు. స్వామి, ఈ పొలంలో నీటి లభ్యత తక్కువ, జల పడదేమో అన్నారు శ్రీధర్రావు గారు. పాతాళగంగ కూడా పైకి వస్తుంది శ్రీధర్రావు గారు, మీరు పని మొదలు పెట్టండి, అన్నీ సమకూరుతాయి అన్నారు నవ్వుతూ. ఇక నేను మాలకొండ వెళతాను అన్నారు. శ్రీధర్రావు దంపతులు సరేనని చెప్పి శ్రీ స్వామివారిని మాలకొండకు తమ బండిలో పంపారు. మళ్ళీ ఆ దంపతుల మనసులో సందేహం మొదలైంది. స్వామివారికి స్వంత పొలం ఉంది కదా, మన భూమి అడిగి అందులో మన చేత బావి త్రవ్వించి ఆశ్రమ నిర్మాణం చేయడమెందుకు? ఈసారి ఆయనను కలిసి ఈ సందేహ నివృత్తి చేసుకుందామని అనుకుని ఇంటికొచ్చేశారు. సర్వం శ్రీ దత్తకృప. సందేహ నివృత్తి. శ్రీ స్వామివారు తిరిగి మాలకొండకు వెళ్ళిపోయారు. శ్రీ స్వామివారు శ్రీధర్రావు దంపతులను తమ తపోసాధన కొరకు భూమి అడిగారు. ఈ భూమి భవిష్యత్తులో ఒక మహాపుణ్యక్షేత్రంగా, దత్తక్షేత్రంగా మారుతుందని కూడా చెప్పారు. అందులో తాను సూచించిన స్థలంలోనే బావిని త్రవ్వించమని చెప్పారు. ఇక్కడ శ్రీధర్రావు ప్రభావతి దంపతులిద్దరూ స్థలం ఇవ్వడం గురించి ఎటువంటి శంకలు పెట్టుకోలేదు. కాకపోతే ఆశ్రమ నిర్మాణం కూడా తమనే చేయమని చెబితే అది తమకు ఆర్థికంగా భారమవుతుందని లోలోపల బాధపడుతూ ఉన్నారు.
సరే, ఆ విషయం నేరుగా శ్రీ స్వామివారికే చెప్పుకొని తమ సందేహాలను కూడా తీర్చుకుందామని నిర్ణయం తీసుకున్నారు. ఆ మరుసటి రోజు కడప ప్రాంతం నుండి ఒక సిద్ధాంతి మొగిలిచెర్ల గ్రామానికి వచ్చాడు. ఆయన భూమి లోపల జలను గుర్తించగలడని ప్రఖ్యాతి. వావిలి కర్ర సహాయంతో భూగర్భ జలజాడలు చెప్పగలడని పేరు. శ్రీధర్రావు గారికి ఒక ఆలోచన వచ్చింది. నిన్న శ్రీ స్వామివారు బావి కోసం స్థలాన్ని చూపారు కదా, ఈ సిద్ధాంతిని కూడా ఆ భూమి వద్దకు తీసుకుని వెళితే ఆయన ఎక్కడ గుర్తు పెడతాడో చూద్దామని అనుకొని ఆ సిద్ధాంతిని వెంట పెట్టుకుని పకీరు మాన్యానికి వెళ్ళాడు. ఆశ్చర్యం! ఆ సిద్ధాంతి తన పరిజ్ఞానాన్ని ఉపయోగించి సూచించిన స్థలం సరిగ్గా శ్రీ స్వామివారు గుర్తుపెట్టింది. శ్రీధర్రావు గారి మనసులో ఏ మూలో ఉన్న చిన్నపాటి సందేహం కూడా పటాపంచలైపోయింది. ఏ మహత్కార్యం కోసమో ఆ సాధకుడు తమను భూమి ఇవ్వమని అడిగాడు. తాము రోజుకో సందేహంతో ఊగిసలాడుతూ ఉన్నాము. ఇక ఎటువంటి సందేహాలు లేకుండా బావి పని మొదలు పెడదామని నిర్ణయం తీసుకున్నారు. ఆశ్రమం నిర్మాణం గురించి నేరుగా శ్రీ స్వామివారి వద్దే తమ అశక్తత చెప్పుకుందామని కూడా అనుకున్నారు. ఆ రోజే బావి పని కొరకు కూలీలను మాట్లాడి కొబ్బరికాయ కొట్టి పని ప్రారంభించారు. మరుసటి శనివారానికి దాదాపు పన్నెండు అడుగుల లోతుగా త్రవ్వకం పూర్తయింది. శనివారం నాడు సాయంత్రంగా శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారిని పార్వతీదేవి మఠం వద్ద కలిశారు. శ్రీ స్వామివారు నవ్వుతూ, స్థలం గురించి సందేహమేమీ లేదుగా అన్నారు. శ్రీధర్రావు గారు ఏదో చెప్పబోయేంతలో ప్రభావతి గారు ఒక అడుగు ముందుకు వేసి, నాయనా, నా సందేహం అడగనా అన్నారు. అడుగు తల్లి అన్నారు శ్రీ స్వామివారు. సన్యాసులు సాధకులు ఏదీ పరిగ్రహించకూడదని నియమం ఉందని విన్నాను. మీరు ఆశ్రమం కోసం భూమి అడుగుతున్నారు. ఇది ప్రలోభానికి మొదటి మెట్టు కాదా అన్నారు ప్రభావతి గారు. శ్రీ స్వామివారు ఒక్క క్షణం మౌనంగా ఉన్నారు. తల్లి, నీ సందేహం నిజమే. నాకున్న స్వంత ధనంతో నేను ఆశ్రమ నిర్మాణం చేసుకుంటే అది భవిష్యత్తులో క్షేత్రంగా మారినప్పుడు మా బంధువులు దానిమీద హక్కుదారులై ఆ క్షేత్రాన్ని దర్శించే భక్తులను ఇబ్బంది పెట్టవచ్చు. అనేక ఆశ్రమాలలో నేను చూశాను. అందుచేతే నాది కానిది నేను పరిగ్రహించి అది కూడా నిర్మోహంగా తీసుకొని ఆశ్రమం నిర్మించి నా శేష సాధన ముగించుకొని మోక్షప్రాప్తి పొందిన తర్వాత ఆ ఆశ్రమం ఒక పుణ్యక్షేత్రంగా మారినప్పుడు నా బంధువులకు ఎటువంటి అధికారాలు ఉండవు. అందరు భక్తులలాగానే వారు వస్తారు వెళతారు అని చెప్పి మళ్ళీ కొద్దిసేపు మౌనం పాటించి, అమ్మా, ఆశ్రమ నిర్మాణం గురించి మీరు కలత చెందవద్దు. ఆ భారం మీ మీద పడదు. మీరు గృహస్థులు, మీ బాధ్యతలు మీకున్నాయి. నిర్మాణానికి రావాల్సిన వారే వస్తారు. మీరేమీ ఆందోళన పడవద్దు అన్నారు.
శ్రీధర్రావు ప్రభావతి గారు నిర్ఘాంతపోయారు. తమ మనసులో పీడిస్తున్న సందేహం తాము అడుగక ముందే నివృత్తి చేశారు. భార్యాభర్తలిరువురు తేలికపడ్డ మనసుతో శ్రీ స్వామివారికి వెళ్ళొస్తామని చెప్పి మొగిలిచెర్ల బయలుదేరారు. ఇంతలో శ్రీ స్వామివారు, అమ్మా, నీ దేవీ పూజ కోటి పూర్తయిందా అని అడిగారు. సర్వం శ్రీ దత్తకృప. మంత్రోపదేశం, ఆశ్రమ నిర్మాణకర్త ఆగమనం. ఆశ్రమ నిర్మాణానికి వేరేవారు పూనుకుంటారని మీరేమీ ఆలోచించవద్దని శ్రీధర్రావు దంపతులకు శ్రీ స్వామివారు తెలియచెప్పి, అమ్మా, నీ దేవీ పూజ కోటి పూర్తయిందా అని ప్రభావతి గారిని అడిగారు. నాయనా, నా పదమూడో ఏట మా తల్లిగారు ఉపదేశించిన మంత్రాన్ని జపిస్తున్నాను. అలాగే మా నాన్నగారు బోధించిన వైష్ణవ మంత్రము జపిస్తున్నాను. లెక్క పెట్టుకోలేదు అన్నారు ప్రభావతి గారు. అయితే నీకు సమయం వచ్చినప్పుడు వైష్ణవ మంత్రం ఉపదేశిస్తాను, దీక్షతో చేయి తల్లి. శ్రీధర్రావు గారు మీకు ఈశ్వరాంశం మంత్రం ఉపదేశించనా లేక వైష్ణవ మంత్రమా అన్నారు నవ్వుతూ. స్వామి, నాకు ఏ మంత్రాలు వద్దు, నేను ఈ దీక్షలు చేయలేను. అదేదో ఆవిడకు బోధించండి, తపనతో చేస్తూ ఉంటుంది. నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. మీకు కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను. మీ తపస్సు, దాని ఫలితాలు నా దృష్టిలో ఒక ప్రయోగంగా భావిస్తున్నాను. అందుకు నేను దోహదకారిగా ఉంటాను. అంతేకాని ఈ జపాలు వగైరాలు నాకు సరిపడవు అన్నారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు పకపకా నవ్వారు. చూసావా అమ్మా, శ్రీధర్రావు గారు మంత్రోపదేశం వద్దన్నారు. పోనీలే అమ్మా, నీకు సమయం వచ్చినప్పుడు ఆ దీక్ష ఇస్తాను, కొనసాగిద్దువుగాని అని మళ్ళీ కూడా ఆ ఇద్దరికీ ఆశ్రమ నిర్మాణం గురించి చింత వద్దని చెప్పి ఆశీర్వదించి పంపించివేశారు. దంపతులిద్దరూ తేలికపడ్డ మనసుతో మొగిలిచెర్ల చేరారు. ప్రక్కరోజు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు శ్రీధర్రావు గారింటికి వచ్చారు. రాగానే శ్రీధర్రావు గారికి నమస్కారం చేసి, అయ్యా, నా పేరు బొగ్గవరపు చినమీరాశెట్టి, ఇతను నా మిత్రుడు, మాది వింజమూరు తాలూకా గొట్టిగుండాల గ్రామం అన్నారు. శ్రీధర్రావు గారు వారిని సాదరంగా వరండాలో కూర్చోబెట్టి వచ్చిన పని ఏమిటో చెప్పమన్నారు. నేను మాలకొండలో తపస్సు చేసుకుంటున్న స్వామివారికి ఆశ్రమం నిర్మించి ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నాను. ఆ విషయమై మీతో మాట్లాడాలని వచ్చాను అన్నారు. శ్రీధర్రావు గారికి ఒక్క క్షణం తాను ఏం వింటున్నానో అనే సందేహం కలిగింది. వెంటనే ప్రభావతి గారిని పిలిచారు. ఇద్దరూ కూర్చున్న తర్వాత చినమీరాశెట్టి గారు మళ్లీ అదే విషయం తాను శ్రీ స్వామివారికి ఆశ్రమ నిర్మాణం చేయదలిచానని చెప్పారు.
నిన్న శనివారం సాయంత్రం శ్రీ స్వామివారు తమతో ఆశ్రమ నిర్మాణానికి వేరే వాళ్లు వస్తారు అని చెప్పారు. ఈ రోజు సాయంత్రానికల్లా ఆ వ్యక్తి వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. దంపతుల ఆశ్చర్యానికి అంతులేదు. చినమీరాశెట్టి గారిని శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారు ఎలా పరిచయం అని అడిగారు. శ్రీ స్వామివారు ఎర్రబల్లె గ్రామంలో ఉన్నప్పటి నుంచి తెలుసునని, శ్రీ స్వామివారు వ్యాసాశ్రమం వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఒకటి రెండు సార్లు తాను తన భార్య శ్రీ స్వామివారిని కలిశామని, శ్రీ స్వామివారు మాలకొండలో తపోసాధనకు వెళ్ళిన తర్వాత ఆయనతో కలవడం కుదరలేదని మీరాశెట్టి గారు చెప్పారు. నిన్న రాత్రి తనకు స్వప్నంలో కనిపించి ఆశ్రమ నిర్మాణం చేయమని ఆదేశించారని, ముందుగా మిమ్మల్ని కలవమని కూడా ఆజ్ఞాపించారని కూడా మీరాశెట్టి గారు చెప్పారు. శ్రీ స్వామివారి ఆదేశం మేరకు మీరాశెట్టి గారు తన స్నేహితుడిని వెంట పెట్టుకుని మొగిలిచెర్ల చేరారు. శ్రీధర్రావు ప్రభావతి గార్లకు ఇదంతా కలలా ఉంది. దైవలీలలు ప్రత్యక్షంగా అనుభవానికి వస్తున్నాయి. తాము నమ్మిన ఆ లక్ష్మీ నృసింహుడే ఇదంతా నడిపిస్తున్నాడని, లేకుంటే ఒకానొక సాధకుడు తన తపోసాధనకు తమ సహకారం కోరి తమ జీవితాలకు ఒక అర్థం కల్పించడం లీలకాక మరేమిటి? మీరాశెట్టి గారిని వారి స్నేహితుడిని ఆ రాత్రికి తమ ఇంటిలోనే ఉండమని చెప్పి తెల్లవారగానే మాలకొండకు వెళ్లి శ్రీ స్వామివారిని కలుద్దామని చెప్పారు శ్రీధర్రావు గారు. మీరాశెట్టి గారు అందుకు అంగీకరించారు. అందరూ సోమవారం నాడు ఉదయాన్నే మాలకొండకు బయలుదేరి వెళ్లారు. సర్వం శ్రీ దత్తకృప.